Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. మనమైతే ఉన్నామండి లతా కలెక్షన్స్ లో. అండ్ మా హౌస్ దగ్గరే వీరి హౌస్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము రౌండ్ గా అరౌండ్ ఫోర్ వీడియోస్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇది మన ఫిఫ్త్ వీడియో అండి. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి కలెక్షన్ ఏంటంటే కార్డ్ సెట్స్, అలానే త్రీ పీస్ సెట్స్ అయితే వీడియోలో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ రోజు ఏంటంటే దివాళీ ఆఫర్స్ గా మీకైతే కూడా వీడియోలో ఏమి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా, అంటే సింగిల్ కూడా సింగిల్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ కార్డ్ సెట్స్ వచ్చేసరికి మనకి medium to five X L sizes అయితే ఉంటాయి అనమాట. అలానే త్రీ పీస్ సెట్స్ వచ్చేసరికి మనకి medium to double X L sizes అయితే ఉంటాయి అనమాట. వీడియోలో ప్రతిదీ అయితే ఓపెన్ పిక్ అయితే క్లారిటీగా ఉంటుంది. కానీ రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అయితే వాళ్ళు కొంచెం బల్క్ గా తీసుకుంటానంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. అండ్ ఆన్లైనే కాకుండా ఎవరైనా హౌస్ విజిటింగ్ చేస్తానంటే హౌస్ విజిటింగ్ కూడా ఉంటుందండి. హౌస్ విజిటింగ్ చేయాలనుకుంటే క్లారిటీగా అడ్రస్ వచ్చేసరికి మా హౌస్ దగ్గర అని చెప్పాను కదా, సంజీవయ్య నగరు, గుంటూరు, first line and second cross అనమాట వీరి హౌస్ వచ్చేసరికి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. లాస్ట్ టైం మనం టాప్స్ అండ్ ఎం సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ వరకు side cuts and party wear dresses పెట్టాము. మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. వీరి కలెక్షన్ కి వీరిచ్చే ప్రైజెస్ కి చాలా మంది అయితే అట్రాక్ట్ అవుతున్నారు, చాలా మంది ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్నారు. ఇంకా వీరి దగ్గర నుంచి మోర్ వీడియోస్ అయితే మీరు కోరుకుంటున్నారు. అండ్ మనం కూడా రెగ్యులర్ గా వీడియోస్ అయితే రిలీజ్ చేస్తాము. అండ్ లేట్ అస్సలు వద్దు, వెంటనే కలెక్షన్కి వెళ్ళిపోదాము, ఎందుకంటే చాలా కలెక్షన్ అయితే ఉంది. బ్యూటిఫుల్ బ్లాక్ అండ్ మనకి వచ్చేసరికి మంచి హైనెక్ అయితే వచ్చిందనమాట. ప్రింట్ వచ్చేసరికి మనకి ఇలా yoke part right side and left part మనకి బాటమ్ సైడ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది సైడ్ కట్స్ వస్తుంది. అన్ని కూడా ఇలా ఇవన్నీ కూడా మనకి ఏది కూడా మనకి రిమూవబుల్ బటన్స్ కాదండి, అన్ని అటాచబుల్ బటన్స్ అనమాట. నెక్ అయితే ఈ ప్లేస్ కి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. అండ్ ఇది సైడ్ కట్స్ అండ్ ఇది టూ పీస్ సెట్ అనమాట. టూ పీస్ సెట్ కాబట్టి మనకి బాటమ్ ప్రొవైడ్ ఉంటుంది. అండ్ కిస్తా కూడా మనకి ఎక్కువ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి షోరూమ్ లుక్ అయితే ఉంటుంది. నడుము వెస్ట్ పార్ట్ అనేది ఫ్రంట్ వచ్చేసరికి ఎలాస్టెడ్, సారీ అండి, ఫ్రంట్ వచ్చేసరికి మనకి అంటే నాట్ అయితే ఇస్తారు, బ్యాక్ వచ్చేసరికి ఎలాస్టెడ్ అనమాట. పర్ఫెక్ట్ టూ ఎక్స్ఎల్ అంతా మనకి వెస్ట్ అయితే వచ్చింది, కానీ ఇది ఎక్స్ఎల్ సైజు. మనకి ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది విత్ మనకి ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కార్డ్ సెట్స్ లో ఇంకా ఏమేమి ఉన్నాయి. ఇది మనకి వచ్చేసరికి మంచి టొమాటో రెడ్ కలరు చూస్తున్నారు కదా, ప్లాజో బాటము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి టాప్. మనం ఇంకా ప్రతిదీ ఓపెన్ పిక్ అయితే ఇవ్వట్లేదు. ఇవన్నీ కూడా మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్. ఇందులోనే మనకి వచ్చేసరికి ఇదిగోండి సైజెస్ అయితే మనకి ఆల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో ఎవ్వరూ కలెక్షన్ ని మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ పీస్ అయితే ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉంది. మంచి క్రీమ్ అండ్ మనకి వచ్చేసరికి లైట్ లావెండర్ షేడ్ అనమాట. ఇది మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ హైనెక్ అయితే వచ్చేసింది. ఇలా హైనెక్ వస్తే కంపల్సరీగా పాకెట్ ఉంటుందండి. అండ్ మొత్తం అన్ని కూడా బటన్స్ అనమాట. ఇది మనకి వచ్చేసరికి కొంచెం ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా ఉంది కాబట్టి ఈ పీస్ ఏంటంటే కొంచెం అంబ్రెల్లా లుక్ లో ఉంటుంది. మిడిల్ కట్ అయితే వస్తుంది అండ్ బాటమ్ అనమాట. సో వీటిలో మనకి M to five X L sizes వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఈ పీసు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ చూద్దామా.
డార్క్ మనకి లావెండర్ కలర్. ఇది కూడా కార్డ్ సెట్సే. ఇది కూడా మనకి ప్లస్ సైజెస్ వరకు ఉందండి. సో అంబ్రెల్లా లుక్ అయితే వచ్చిందనమాట. హై నెక్ విత్ మనకి వచ్చేసరికి కింద బాటమ్ మిడిల్ కట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి bottom of the part. Next same design లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. బ్రిక్ షేడ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇవన్నీ కూడా మనకి M to five X L. And one more beautiful green అనమాట. ఇది కూడా కాలర్ నెక్ వచ్చింది. స్టైల్ అయితే ఇప్పుడు మనం చూపించిన స్టైలే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి బాటమ్. ఇందులో కూడా మనకి సైజెస్ అయితే ఉన్నాయి. ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. సో ఇందాక ఈ ఈ డిజైన్ మనం ఓపెన్ పిక్ ఇచ్చాం కదా, ఇందులోనే మనకి ఆల్ సైజెస్ ఆల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. వన్ మోర్, ఇది లాంగ్ ఫ్రాక్స్ లో వచ్చింది, అలానే సైడ్ కట్ టాప్స్ లో వచ్చింది, అలానే మనకి వచ్చేసరికి మంచి త్రీ పీస్ సెట్స్ లో అయితే వచ్చింది. కాలర్ నెక్ విత్ మనకి ఇలా three by fourth hands, hands దగ్గర కూడా మనకి ఇలా డిఫరెంట్ గా వుడెన్ బటన్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి వచ్చేసరికి సైడ్ కట్స్ పాకెట్ అనమాట. అండ్ ఇందులో కూడా ఆల్ సైజెస్ అండి. సో చూస్తున్నారు కదా, ఆల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందాక మనం చూసిన వైన్ సేమ్ కాదు, వేరే డిజైన్.
ఇది
సో నెక్స్ట్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక గ్రీన్ కలర్ ఓపెన్ చేస్తాను. మంచి చిలక పచ్చ కలర్ అనమాట. చూడండి, ఈ పీస్ కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకి వచ్చేసరికి సేమ్ అంబ్రిల్లా ప్యాటర్న్ అండ్ మనకి హై నెక్ వచ్చేసింది. విత్ మనకి వచ్చేసరికి ఇది పాకెట్ ఉందా, దీనికి రాలా.
దీనికి రాదక్క.
విత్ మనకి వచ్చేసరికి ఇది బాటమ్ అనమాట. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి సింగిల్ పీస్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. One more beautiful pink. And మనకి ఇది స్టైల్ అదే కాబట్టి మనం అయితే ఓపెన్ పిక్ ఇవ్వట్లేదు. And bottom of the part. And ఇందులో కూడా ఆల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏమేమి ఉన్నాయో మనం అయితే చూసేద్దాము, ఏమేమి డిజైన్స్ ఉన్నాయి. ఇది మనకి డాట్ ప్యాటర్న్ వచ్చింది. ఇది కాలర్ నెక్కే కాబట్టి సేమ్ మనకి అంబ్రిల్లా లుక్కే వస్తుంది. కింద వచ్చింది అంటే మిడిల్ కట్టు, సైడ్ కట్టు విత్ మనకి వచ్చేసరికి బాటమ్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది అనమాట. దీనిలో కూడా ఆల్ సైజెస్ ఆల్ సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. And one more beautiful colour. ఇది రౌండ్ నెక్ వచ్చింది కాబట్టి ఈ పీస్ మనం ఓపెన్ పిక్ ఇద్దాము. ఇది స్ట్రైట్ వస్తుందండి. ఇలా మనకి స్ట్రైట్ కట్ అయితే వస్తుందన్నమాట. సో విత్ మనకి వచ్చేసరికి బాటమ్. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. సో ఇది కూడా మనకి రౌండ్ నెక్కే కాబట్టి ఇది కూడా మనకి వచ్చేసరికి స్ట్రైటే వస్తుంది. బాగుంది. ఇది కూడా మనకి మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. అండ్ వైట్ విత్ మనకి క్రీము. అండ్ ఇందులో కూడా సైజ్ వచ్చేసరికి ఇది అనమాట. ఇది కూడా రౌండ్ నెక్కేనా? సో రౌండ్ నెక్కే కాబట్టి యాజ్ యూజువల్. అండ్ మనకి వచ్చేసరికి స్ట్రైట్ కట్ అండ్ మనకి వచ్చేసరికి bottom of the part beautiful green అండి. చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. ఇవన్నీ కూడా ఫైవ్ సేమ్ డిజైన్ లో మనకి బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. నెమలి పింఛం గ్రీన్ ఉంది అండ్ థిక్ బ్లూ ఉందన్నమాట.
బ్లూ ఉంది అందులో.
ఇది కూడా round neck, straight cut, self bottom, M to double X L.
M to double X.
And మనకి ప్రైస్ వచ్చేసరికి five fifty rupees and free shipping అనమాట. ఇంకా మనకి చాలా కలెక్షన్ ఉంది, చూద్దాము.
ఇంకా చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో ఒకసారి అయితే ఇంకా కలెక్షన్ అయితే చూద్దాము.
అందుకమ్మా ఫ్యాబ్రిక్ చెప్పావు ముందు, ఇంత కలెక్షన్ చూపిస్తున్నావు,
ఇంత కలెక్షన్ చూపించి ఫ్యాబ్రిక్ చెప్పలేదా నేను?
రేట్ చెప్పావు, డ్రెస్సెస్ చూపించావు.
చూపించానా?
మరి మన లతకని ఇంకా సాగు కొడతారు ఏంటి ఆ ఫ్యాబ్రిక్ అని.
సారీ సారీ, వద్దొద్దు, నేనే చెప్పేస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ హెవీ రేయాన్ అండి. సో కావాలంటే నువ్వే పట్టుకొని చూడు ఎలా ఉందో చెప్పు.
రేయానే.
రేయాను చాలా మందంగా చాలా బాగుంది. ప్లస్ సైజెస్ వాళ్ళు కొనుక్కుంటే హ్యాపీగా బిందాస్ ఫీల్ అవుతారండి.
ప్యాంట్ కూడా చూపించు ఒకసారి మరి.
ప్యాంట్ కూడా ఒక్కసారి నేనైతే ఫుల్ ప్లెడ్జ్డ్ ఓపెన్ పిక్ అయితే ఇస్తా. ఫోర్ ఎక్స్ఎల్ కదా ఇది, జస్ట్ మనకి ఎలా అయితే ఇంత నడుము ఉంది కదా. ఇప్పుడు మనం చూద్దాం ఎంత వస్తుంది ఏంటనేది. చూడండి మనకి ఎంత నడుము అయితే సాగిందో, ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. థైస్ దగ్గర కూడా కంఫర్ట్ కదా, కంప్లీట్ థైస్ దగ్గర కానీ మనకి వచ్చేసరికి అసలు చాలా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు. అసలు అంటే ప్లస్ సైజెస్ వాళ్ళకి ప్లాజో వేసుకుంటే అదేదో హ్యాపీనెస్ ఉంటుంది కదా. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ ఇది ఏంటిది,
ప్లాజో అని కాదులే కానీ ముందు ఇలాంటి కావాలి, ఇలాంటి వేసుకోవాలి, మెయిన్ పాయింట్ అది.
ఆల్ స్టైల్స్ ట్రై చేయాలి.
ఇందులో చూపించి ఇంకా కలర్స్.
ఇందులో కూడా ఆల్ సైజెస్, ఆల్ సైజెస్ అండి. Five fifty free shipping. ఇప్పుడు రౌండ్ నెక్ అయిపోయింది కదా, ఇంకో కాలర్ నెక్ ఒకటి చూపించి ఇంకా మిగిలిన కాలర్ నెక్లన్నీ అంతే వస్తాయి అన్నమాట. ఎందుకంటే మీ ముందే పీస్ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది మనకి కాలర్ వచ్చింది. కాలర్ వచ్చిందంటే యాజ్ it is పాకెట్ వచ్చేస్తుంది.
pocket వస్తుంది.
విత్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి కింద కూడా ఏంటంటే స్ట్రైట్ కట్ కాకుండా సెమీ అంబ్రెల్లా లుక్ వస్తుంది, సెంటర్ కట్ వస్తుంది అనమాట.
సెంటర్ కట్ ఇక్కడ చిన్న కట్ ఇచ్చాడు,
సైడ్ కూడా చిన్న కట్ వస్తుంది. ఇదిగోండి మనకి బాటమ్ ఆఫ్ the part.
కట్ వచ్చింది, Cut వచ్చింది.
ఇవి కూడా ఆల్ సైజెస్ లో ఉన్నాయండి. హౌస్ విజిటింగ్ చేయొచ్చు. గుంటూరు సంజీవయ్య నగరు వన్ బై టూ అనమాట. First line second cross, round neck, నెమలి పింఛం. ఇది బాటమ్ చూపించాను, రౌండ్ వచ్చింది.
ఇది రౌండ్ వచ్చిందా? ఓకే,
సో అప్పుడు స్ట్రైట్ కట్, ఉల్లి పొట్టు షేడు, కాలరు, కలర్ ప్లెజెంట్ ఉంది కదా, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది.
ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీసే. అబ్బో గ్రీన్ లవర్స్ చాలా బాగుంది.
ఫార్టీ అంటే ఫార్టీ సిక్సా?
ఫార్టీ సిక్స్ అంటే మనకి వచ్చేసరికి three X L size, three X L size అనమాట.
forty లాగా అనిపించింది.
సో నెక్స్ట్ వచ్చేసరికి bottom of the part, three ఎక్స్ఎల్కి bottom చూపిస్తా ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి, ఒక లుక్ వేయండి. చూడండి ఎంత కంఫర్టబుల్గా పెద్ద బాటమ్ వచ్చిందో అసలు, నో డౌట్ అండి. బ్యాక్ సైడ్ ఎలాస్టెడ్, ఫ్రంట్ వచ్చేసరికి ఈ ఫ్యాబ్రిక్స్ ఇంకా మందంగా ఉన్నాయి అనమాట. అండ్ వీటిల్లో కూడా మనకి వచ్చేసరికి ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి two piece sets, cot sets అనమాట.
Cot sets,
ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, సింగిల్ తీసుకోవచ్చు. అండ్ ఏమైనా మర్చిపోతున్నానా?
free shipping.
ఫ్రీ షిప్పింగ్. ఇంకోటి ఏమైనా మర్చిపోయానా? వీడియో కాల్ అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి కార్డ్ సెట్స్ అయిపోయినాయి కాబట్టి మనం వెళ్ళిపోదాము త్రీ పీస్ సెట్స్ లోకి.
Three piece sets.
మన next collection three piece sets అనమాట. అండ్ త్రీ పీస్ సెట్స్ కూడా మనకి వచ్చేసరికి ఒక్కటే ఒక సింగిల్ ప్రైస్. ఆ ప్రైస్ వచ్చేసరికి కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ ఫస్ట్ వచ్చేసరికి మన మోస్ట్ ఫేవరెట్ కలర్ ఎల్లో అయితే ఓపెన్ చేసాము.
ఇంకో సీక్రెట్ చెప్పాలి, నువ్వు వేసుకున్న డ్రెస్ ఎక్కడిది? ఎల్లో
సో నేను వేసుకున్న ఈ డ్రెస్ కూడా లతా కలెక్షన్ లో మనం అయితే తీసుకున్నాము. లాస్ట్ టైం చూపించిన కనకాంబరం కలర్ మల్ కాటను ఇక్కడే పర్చేస్ చేసాము. ఈ రయాను, ఈ ఎల్లో కూడా ఇక్కడే పర్చేస్ చేసాము అనమాట.
అలా అని మళ్ళీ అదే అడగకండి, ఇంకోటి లేదు పాపం లతక్క దగ్గర ఒకటే ఉంది,
యాక్చువల్లీ నేను తీసుకున్నప్పుడు ఇది ఒక్కటే ఉంది, ఒక ఒక పీసే ఉంది, నేనే తీసుకున్నాను. ప్రజెంట్ ఈ స్టాక్ అయితే నిజంగానే లేదు.
అడగండి.
వెళ్ళిపోదామా త్రీ ఎక్స్ త్రీ పీసెస్కి.
ఎల్లో,
ఎల్లో అనమాట. ఇదంతా కూడా front work, thread work, sequence అనమాట. విత్ మనకి వచ్చేసరికి సైడ్ వచ్చేసరికి కట్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ ఈ రోప్స్ లేకపోతే అబ్బబ్బా ఏదో మిస్ అయినట్టు ఉంటుంది కదా మనకి. అండ్ రోప్స్ కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్ ఆఫ్ the part, తర్వాత దుపట్టా. ఇదే డిజైన్ లో కలర్స్ ఉన్నాయి. అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి
ఈ పింక్ రెడ్.
అండ్ ఎల్లో చూసాం. మొత్తం మనకి వచ్చేసరికి త్రీ కలర్స్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి six fifty rupees, free shipping అయితే ఉంటుంది.
సో నెక్స్ట్
నెక్స్ట్ డిజైన్ ఒకటి ఆలియా లాగా ఓపెన్ చేశాను కదా.
అవును
అండ్ త్రీ పీస్ లో కూడా మళ్ళీ మోడల్స్ ఉన్నాయి. అన్ని ఆలియా ఏం కాదు. ఇది వచ్చేసరికి స్ట్రైట్ కట్.
సైడ్ కట్.
ఇది linen, capsule, buttons, three by fourth hands, bottom of the part.
ఇదేంది ఫ్యాబ్రిక్, దీన్ని ఏదో అంటారు కదా,
ఇది మనకి వచ్చేసరికి వాటికన్ వాటికను అండ్ క్యాప్సిల్ అనమాట.
వాటికన్ ఫ్యాబ్రిక్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్ అండ్ వచ్చేసరికి మనకి దుపట్టా అనమాట, పట్టు దుపట్టా అనమాట. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా చూడండి సీక్వెన్స్ అయితే వచ్చింది. జర్దోసి సీక్వెన్స్ ఆల్ ఓవర్ భలే ఉంది.
సైజు సైజు ఎలా తక్కది మీద
టమాటా రెడ్ కలర్ మనం ఓపెన్ చేసాం, సూపర్ ఉందండి. ఇందులో కూడా మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఉంది, కలర్ బాగా పడుతుంది.
అండ్ సూపర్ సూపర్, అవును ప్లెజెంట్ ఉంది. దివాళీ స్పెషల్స్ అనమాట ఇవన్నీ కూడా.
అవును, దివాళీకి మెత్తటివే వేసుకుంటారు, అంటే కాటన్ టైప్ అట్లా టైప్లోనే వేసుకుంటారు.
ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ. అవును, క్రాకర్స్ కాల్చేటప్పుడు ఇదైతే సూపర్ ఉంది.
అవును
Colour Wine colour, front అంతా కూడా థ్రెడ్ వరకు సీక్వెన్స్ వచ్చింది అనమాట.
cotton.
ఇది రేయాన్ మీద క్యాప్సూల్ వచ్చింది. సూపర్ సైజ్ అండి. బాటమ్ వచ్చేసరికి ఇదిగోండి సెల్ఫ్.
ఏం సైజ్ ఎంత కది ఆ సూపర్ సైజు
అండ్ సైజ్ వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ అనమాట. ఎక్సెల్ సైజ్ ఇదిగోండి మనకి వచ్చేసరికి ఆ నిజమే.
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ లా వచ్చింది.
అండ్ మనకి వచ్చేసరికి పట్టు దుపట్టా షుబూరి స్టైల్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇందులో మనకి కొంచెం రిలేటెడ్ గా పింక్ పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది.
పింక్.
అండ్ నెక్స్ట్ ఇవన్నీ నెక్ ప్యాటర్న్స్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా స్టైల్ ఒకటే స్టైల్ వస్తుంది. Straight cut, fabric same and straight cuts, క్యాప్సులు and పట్టు దుపట్టాస్ అనమాట.
Fabric same.
ఇదిగోండి.
ఈ ప్యాంట్ ఓపెన్ చేయి.
సో బాటమ్ ఒకటి ఓపెన్ చేస్తా, ఇన్ని ఇదే స్టైల్లో ఉన్నాయి కాబట్టి బాటమ్ చూడండి. ఇది ఎక్సెల్ బాటమ్ అనమాట. ఇలా వచ్చింది X L bottom, straight palazzo bottom అయితే వచ్చిందనమాట. అన్నిటికీ పట్టు దుపట్టానే. Video call provide, free shipping ఉంది. ఇది వచ్చేసరికి బొట్టు maroon top and bottom dupatta అనమాట. అండ్ మనకి సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజు, ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఈ స్టైల్ చూసాం కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ వేరే మోడల్ అయితే చూపిస్తాను.
ఇది స్ట్రైట్ వస్తుంది, M size, dark pink capsule. ఇది కూడా మనకి వచ్చరికి లెనిను, చాలా బాగుంది. Pochampally design, beetroot colour and మనకి బాటమ్ ఆఫ్ the part. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. సో నెక్స్ట్ ఇదైతే క- ఆ, ఇది కూడా సింగిల్ పీస్ బాగుంది.
దాంట్లో ఇంకోటి ఉంది.
ఇది లైన్ లైన్ గా డిఫరెంట్ గా ఉంది. ఇది two X L size, wine colour, two X L size అనమాట. ఇది బాటమ్ చూద్దాం ఒకసారి. సో బాటమ్ అయితే ఇలా వచ్చింది అనమాట ఓన్లీ. అండ్ two two designs ఉన్నాయి.
same ఫ్యాబ్రిక్లో ఈ టూ డిజైన్స్ ఉన్నాయా? అది ఏం ఫ్యాబ్రిక్?
ఇది రేయాన్, మళ్ళీ వైట్ రేయాన్ సూపర్ ఉంది.
వైట్ వచ్చింది. ఎస్,
White and maroon. Bottom dupatta, dupatta bottom rayon bottom కూడా.
dupatta వచ్చిందా? yes ఎస్.
ప్రైస్ వచ్చేసరికి six fifty rupees free shipping. Next ఇంకొక సింగిల్ ఉంది, బ్లాక్ కలరు.
అది కూడా తీసే వైన్ కలర్ కాంబినేషన్ కింద
ఇది కూడా వాటికనే. వాటికన్లో ఒక రెండు మూడు పీసులు ఉన్నాయి సింగిల్స్ అండ్ ఎక్సెల్ సైజు.
ఇంకన్నీ వాటికనే అక్క.
అన్ని వాటికనేనా?
ఉమ్.
Six fifty rupees. ఈ బాటమ్, ఇది బాటమ్ బాగుంది, super dupatta, super super super.
బ్లాక్ Pant కూడా వాటిగానే వచ్చింది.
Pant కూడా వాటికనే వచ్చింది.
ఉమ్.
Just six fifty rupees. One more design మనకు వచ్చరికి వైన్ కలర్ అనమాట, bottom dupatta.
shrink అవ్వదు. Wine colour,
So next peach orange, top and bottom dupatta, six fifty rupees only.
peach orange.
ఇందులో మనకి సైజెస్ ఉన్నాయండి. M to double X L sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇది కూడా మనకి వచ్చరికి వాటికను డిజైన్ చూడండి, కూల్ కలర్ చార్ట్ అండ్ మనకి వచ్చరికి bottom of the part and dupatta అన్నమాట. చాలా బాగుంది. అండ్ ఇందులోనే మనకి సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ వాటికన్లో వన్ మోర్ బ్యూటిఫుల్ అనమాట. ఇవన్నీ కూడా టూ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజులో వావ్, పిస్తా షేడు, పేస్టల్ అండి, సింగిల్ పీసు, చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది సేమ్ పీస్.
ఇది ఇందులో కలర్
ఇందులో ఏమేమి ఉన్నాయి సైజెస్? ఎక్సెల్ టూ ఎక్సెల్ ఉన్నాయి, XL and double XL అండి.
XL double XL.
ఇదైతే టాప్ అండ్ బాటమ్ ఇది అనమాట. అండ్ దుపట్టా హౌస్ విజిటింగ్ అయితే ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఇక్కడ ఏమవుతుంది?
ఎవరికి ఏవి కావాలో తీసుకోవచ్చు. నెక్స్ట్ బ్లాక్ లో ఇంకో one more piece, X L size only. ఇది మనకి top and bottom dupatta, six fifty rupees only అనమాట.
XL వచ్చింది.
ఇది వచ్చేసరికి డిఫరెంట్ సంపంగి గ్రీను, భలే ఉంది ఈ కలర్ మాత్రం. కొంచెము కార్డ్ సెట్స్ లుక్ వచ్చింది అనమాట. కార్డ్ సెట్ లుక్ అయితే వచ్చింది. అండ్ రౌండ్ నెక్ అయితే వచ్చింది అనమాట. ఫోర్ బటన్స్ సూపర్ ఉందండి, చాలా బాగుంది.
ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ సైజ్లా వచ్చింది.
డబుల్ ఎక్స్ఎల్ సైజు. దీని దుపట్టా పట్టు మీద మనకి వచ్చేసరికి సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట.
ఓకే.
విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి bottom of the part piece super అండి. ఇది మాత్రం నాకు బాగా నచ్చింది కలర్ అయితే మాత్రం. థైస్ లూజ్ కూడా చాలా బాగా ఇచ్చేసాడు. ఇందులో ఎక్సెల్ ఉంది, టూ ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది చున్నీ అన్నమాట, ఇది ప్యాంట్, దాంట్లోనే సేమ్ కలర్.
ప్యాంట్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అనమాట. ఇది చూడండి బ్యూటిఫుల్ పీచ్ పింక్, ఇది size double X L, three X L ఉంటుంది. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి వచ్చరికి bottom of the part and dupatta అన్నమాట. Super super super. And one more beautiful last piece. అంటే ఇంకా కొంచెం కలెక్షన్ అయితే ఉంది, చూపిస్తాను. అండ్ వైట్ విత్ మనకి వచ్చరికి గ్రీన్ కలర్ అనమాట. సూపర్ అండి.
ఇందాక ఇది చూసాం కదా, దాంట్లో మోడల్ ఇది కూడా సేమ్.
అలా వైట్ మీద అదైతే మెరూన్, ఇదేమో గ్రీన్ అనమాట. కానీ యాజ్ it is అన్ని ఫ్లోరలే. ఇది మనకి దుపట్టా, ఇది మనకి బాటమ్. నెక్స్ట్ వన్ ఇది ఏదో ప్యూర్ కాటన్ లోనా three piece set, same
ప్యూర్ కాటన్ అక్క.
six ఫిఫ్టీనా?
ప్రైజా?
Same price.
Same price. So ఇది వచ్చేసరికి సైజు ఎక్సెల్, డిఫరెంట్ ఉంది. నెక్ వాటర్ బ్లూ కలర్ చాలా బాగుంది. మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్. ఇది మనకి కాటన్ లో బాటమ్, పెద్ద దుపట్టా వచ్చింది. ఇది కూడా మనకి వచ్చేసరికి అంటే డిజైన్ అయితే చేంజ్ అయ్యిద్దిలేండి, కానీ మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ అనేది కాటన్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. One more beautiful wow lavender bottom dupatta, dupatta bottom six fifty only అనమాట.
pant ఇది
నెక్స్ట్ వచ్చేసరికి ఈ షేప్ ఉంది కదా, సేమ్ ఈ షేపు, అందులోనే మనకి వైన్ వచ్చింది.
రెండు ఒకటే.
బాటమ్ దుపట్టా అనమాట.
ప్యాంట్ ఇది
ఇదిగోండి మనకి లోపల అన్ని సెట్ చూడండి ఇలా. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి లాస్ట్ పీస్ క్రీమ్ అండ్ మనకి నెమలి పింఛం బ్లూ కలరు.
కాటన్.
ఇదేంటంటే అసలు నెక్ దగ్గర కూడా మనకి సీక్వెన్స్లు వద్దు అనుకునే వాళ్ళకి ఫ్యాబ్రిక్ తోనే మనకి వచ్చేసరికి ఆల్టర్నేట్ అనేది ఇచ్చేసారు.
ఫ్రీ షిప్పింగేగా, six fifty free shipping.
Same yes free shipping and top and bottom dupatta అనమాట. సో చూసారు కదండి, ఈ రోజు లతా కలెక్షన్ నుంచి బ్యూటిఫుల్ కార్డ్ సెట్స్ చూసారు, బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్స్ చూసారు. కార్డ్ సెట్స్ వచ్చేసరికి medium, large, X L, two X L, three X L, five X L size వరకు ఉన్నాయి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి త్రీ పీస్ సెట్స్ ప్రైస్ చెప్పాం కదండి, six fifty rupees free shipping అనమాట.
లత అని పిలిచేద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ డ్రెస్సెస్, టాప్స్ అన్ని సర్ప్రైజ్ అయితే మళ్ళీ వస్తాము. హౌస్ లో కలెక్షన్ ఉంటుంది. Sanjeevaiah Nagar first line second cross అనమాట. తప్పకుండా హౌస్ అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ లో అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. రీసెలర్స్ కి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.